ధన అలాగే సిరిలిద్దరూ కూడా ఇంటిని వదిలేసి వెళ్ళిపోదామని నిశ్చయించుకుంటారు. దాంతో ఒక్కసారిగా సీత షాక్ అయిపోయి ఏమైందని అడిగితే, అమ్మ నన్ను గాని నా భర్తని గాని అసలు ఈ ఇంట్లో మనిషిలాగా లెక్కేయటం లేదు అంటూ తన తల్లి విషయంలో చాలా కంప్లైంట్ ఇస్తుంది అనమాట సీతకి. అప్పుడు సీత ఏమంటాడంటే, అమ్మ పొజిషన్లో నువ్వుండి ఆలోచించు, ఎవరైనా సరే కూతురు విషయంలో అలాగే కోపంగానే ఉంటారు, కానీ కొన్ని రోజులు నువ్వు దాన్ని సర్దుమణిగేలాగా చేసుకుని పరిస్థితుల్ని సర్ది తెచ్చుకుంటే అవే కంట్రోల్లోకి వస్తాయని చెప్తాడనమాట. ఆ మాటలు విన్న రామ చాలా ఇంప్రెస్ అవుతుంది. ఎందుకనంటే ఏ అబ్బాయి కూడా ఇంత గొప్పగా అర్థం చేసుకుని ముందడుగు వేయడు. అయితే ఇక ఆ తర్వాత సీత దగ్గరికి వెళ్ళి ప్రేమగా మాట్లాడుతుంది. అయితే మన ఇద్దరి విషయంలో ఏదో జరగబోతోంది అన్న విషయం అనుకుంటే వెనక నుంచి శ్రీవల్లి వింటుందన్న విషయాన్ని సీతకి చెప్పే ప్రయత్నం చేస్తుంది. అయితే అదంతా విన్న సీత ఒక మాట అంటాడు, రామలక్ష్మి తను అంటే శ్రీవల్లి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు నాకు భార్యగా నటిస్తున్నావు, పాపం దానికి నువ్వు ఎంతో ఇబ్బంది పడుతున్నావు అంటే నేనే ఇబ్బంది పడట్లేదు సార్, కానీ మన విషయంలో ఎక్కడైనా కొద్దిగా తేడా జరుగుతుందేమో అని భయపడుతున్నాను అని చెప్పేసి అంటుంది.